నమస్తే, మీరు చూస్తున్నది జే సిక్స్ న్యూస్ మీడియా. ఇక మరిన్ని వివరాల్లోకి వెళ్తే, అంబేద్కర్ సాక్షిగా ఆర్మూర్ చౌరస్తా ఆయన జయంతి వేడుకల్లో రాజకీయ వేదికగా మారింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు నిర్వహణ కమిటీ సన్నద్ధమై అంబేద్కర్ చౌరస్తాను అందంగా అలంకరించింది. దీంతో దళిత ప్రజా సంఘాలు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, అంబేద్కరిస్టులు ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. దీంతో జై భీమ్ అన్న నినాదాలతో ఆర్మూరు అంబేద్కర్ చౌరస్తా మారుమ్రోగింది. అప్పుడే పలు రాజకీయ పార్టీల నేతలు ఎంట్రీ కావడంతో అది కాస్త రాజకీయ రంగు పులుముకుంది. ఈ వేడుకలో పాల్గొనేందుకు మైనార్టీ వర్గానికి చెందిన నాయకులతో పాటు అనేకులు అంబేద్కర్ విగ్రహం వద్దకు వక్ఫ్ బోర్డు బిల్లును రద్దు చేయాలంటూ ప్లకార్డులు చేత పట్టుకొని నినాదిస్తూ వచ్చారు. అదే సమయంలో వేడుకల్లో పాల్గొనేందుకు అంకాపూర్ నుండి బయలుదేరిన ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డిని దోబీఘాట్ వద్ద సుమారు పదిహేను నిమిషాల పాటు వేడుకకు ఇప్పుడే వెళ్లొద్దంటూ పోలీసులు నిలిపివేశారు. అనంతరం చౌరస్తాకు చేరుకున్న ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి, పసుపు బోర్డు చైర్మన్ పల్లె గంగారెడ్డిలు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
సిఐ గారి ఆధ్వర్యంలో పోలీస్ అధికారులందరికీ కూడా దళిత ఐక్య సంఘటన జై భీమ్ స్వాగతం సుస్వాగతం సార్. ఈ కార్యక్రమంలో మనం అంబేద్కర్
అనంతరం జై భీమ్ నినాదాలతో పాటు జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేయడంతో ఒక్కసారిగా అక్కడి వాతావరణం ఉద్రిక్తంగా మారింది. వక్ఫ్ బోర్డు బిల్లు రద్దు చేయాలని ఒక వర్గానికి చెందిన నేతలు దీనిని ఎందుకు రాజకీయం చేస్తున్నారంటూ బీజేపీ శ్రేణులు విరుచుకుపడ్డాయి.
ఫోటో లేదు ఆడ. అంబేద్కర్ గారి ఫోటో లేదు. మరి వక్ఫ్ బోర్డు నుంచి ఎక్కడ ఎట్లా వచ్చారు? పర్మిషన్ ఎంత ఇచ్చారు? లేదు సార్, ఇప్పటిదాకా మేము ఎందుకంటే ఆ రిజెక్టెడ్ అంబేద్కర్ ఆ బిల్లు గురించి మాట్లాడు.
దీంతో ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి మాట్లాడుతూ కుల మతాలకు అతీతంగా అంబేద్కర్ వాడని అభివృద్ధి కోసం తనకు అందరూ సహకరించాలని కోరారు.
మాకు మూడు అంతస్తులకు పర్మిషన్ కావాలా, నాలుగు అంతస్తుల పర్మిషన్ మున్సిపల్ కమిషనర్ పైరవి చేసి మీరు జిరాయిత్ నగర్ సబ్ స్టేషన్ పక్కన స్కూల్ ఉంది, కూలిపోయిన గోడలు, ఇరిగిపోయిన రూమ్లు, దాంట్లో ఎందుకు అడిగారు మీరు? అంటే పేదోని పక్కన పడేయడానికి ఇక ముందు వెళ్ళదు. ఆర్మూర్ నియోజకవర్గంలో మీ అందరు మైనార్టీ సోదరులు కావచ్చు, దళిత సోదరులు కావచ్చు, మిగతా ప్రజాస్వామ్య ప్రభాకరణ లాంటి వాళ్ళని కావచ్చు, మిగతా B R S party and alias T R S party నాయకులను కూడా అడుగుతున్నా, రండి. ఎందుకు తెలంగాణ వచ్చినాక కూడా ఆరుమూరులో నూట ఇరవై ఐదు స్కూళ్ళల్లో బాత్రూమ్లు ఎందుకు లేవు? రండి చూపిస్తా. జంబియాన్ కాడ ఆరు వందల ఎనభై నాలుగు మంది అమ్మాయిలకు ఒక్క బాత్రూమ్ ఎట్లుంటది? ఏం చేసింది రోజులు అడగరా? మైనారిటీ ఆడపిల్లలు అన్నారు, హిందువులు ఆడపిల్లలు అన్నారు, అది అడగరు. కాబట్టి ఇక్కడ నుంచి అందరికీ చెప్తున్నా ఆర్మూరు వేదికగా, ఇక్కడ నుంచి రావాలంటే అర్హులకే రావాలా, పేదవాళ్ళకే రావాలా. మీరు అందరూ సహకారం అందించండి. రాజకీయాలు చేయకండి. ఒక మహనీయుడి జయంతిని రాజకీయ వేదికలకు ఉపయోగించుకోకండి.
వెంటనే బీజేపీ శ్రేణుల వైఖరిని నిరసిస్తూ మైనార్టీ నేతలు వక్ఫ్ బోర్డు బిల్లును రద్దు చేయాలంటూ నినాదాలు చేశారు. దీంతో ఒకంతగా హైటెన్షన్ వాతావరణం నెలకొంది. అనంతరం వారి వైఖరిని ఖండిస్తూ పల్లె గంగారెడ్డి నిర్వహణ కమిటీ సభ్యులను నిలదీయడంతో సిపిఐ ఎంఎల్ నేత ప్రభాకర్ జోక్యం చేసుకుని ఆయనకు సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. పసుపు బోర్డు చైర్మన్ పల్లె గంగారెడ్డి మాట్లాడుతూ వక్ఫ్ బోర్డు ప్రొటెస్ట్ ను తీవ్రంగా ఖండించారు. అలాగే రాజ్యాంగంలో వక్ఫ్ బోర్డు పదమే లేదని గుర్తు చేశారు.
అంబేద్కర్ గారు చదువుకున్నారు కాబట్టి గొప్పోడయ్యాడు ప్రపంచంలో. ఈరోజు మనం కూడా చదువుకుంటేనే గొప్పవాళ్ళం అవుతాం. అయితే చదువుకు తూచి పడవడానికి ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి మనందరం కూడా విద్యార్థులను చదువు వైపు మళ్ళిస్తాం. అన్నగారు, మాకు కూడా పార్టీ తరపు నుంచి, అన్నగారు పార్టీ తరపు నుంచి మా కార్యక్రమం అయ్యేంత వరకు వేచి చూడాలా? అన్ని పార్టీ.
ఈ సందర్భం జరుగుతుండగానే మైనార్టీ నాయకులను అక్కడి నుంచి పోలీసులు తరలించారు. దీంతో శాంతియుత వాతావరణం నెలకొంది. ఏది ఏమైనా అందరి వాడైన అంబేద్కర్ జయంతి వేడుకల్లో ఇలాంటి రాజకీయ రంగు పులుముకోవడం దురదృష్టకరమని అంబేద్కర్ సంఘాలు, అభిమానులు అంటున్నారు. చూస్తూనే ఉండండి మీ జే సిక్స్ న్యూస్ మీడియా. వార్త ఆగదు, నిజం దాగదు.
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.